Welcome to Vinod Study Circle. మనకు అందినటువంటి ప్రాథమిక సమాచారం ప్రకారము రెండు వేల టిఎస్ dsc రెండు వేల ఇరవై నాలుగు మనకు ప్రాథమిక కీపై ప్రాథమిక కీపై ఇరవై ఎనిమిది వేల ఐదు వందల అభ్యంతరాలు వచ్చినాయి. రేపటి నుండి నాలుగు రోజుల నిపుణుల కమిటీ సమావేశమయ్యి దీని మీద చర్చ జరుగుతుంది. ఎక్కువ శాతం వచ్చినటువంటివి ఉన్నటువంటివి ఏవంటే మనకు లాంగ్వేజ్ పండిట్ సంబంధించినటివి, తర్వాత కొన్ని బయో సైన్స్ మీద, తర్వాత మనకి ఎస్జిటి మీద ఎక్కువ వచ్చేసినవి, తర్వాత మ్యాథ్స్ ఫిజికల్ సైన్స్ మీద కొన్ని తక్కువ అభ్యంతరాలు వచ్చాయని చెప్పేసి తెలియజేయడం జరిగింది. మ్యాక్సిమం నిపుణుల ప్రకారం మన ఎక్స్పెక్టేషన్స్ ప్రకారం ఒక్కొక్క పేపర్లో రెండు నుంచి మూడు క్వశ్చన్లు అయితే యాడ్ అయ్యేదానికి ఛాన్సెస్ ఉన్నవి. లాంగ్వేజ్ పండిట్లో ఐదు క్వశ్చన్లు, ఫోర్ నాలుగు నుంచి ఐదు క్వశ్చన్లు అయితే యాడ్ అవుతాయి. అది రెండో తారీఖు జరిగినటువంటిది. ఆ తర్వాత అంతకంటే ముందు ఒక రోజు జరిగినటువంటి లాంగ్వేజ్ పండిట్ ఏదైతే ఉందో అది మనకు రెండు దాంట్లో రెండు లేదా మూడు క్వశ్చన్లు యాడ్ అయ్యడానికి ఛాన్సెస్ ఉంది. సో మొత్తానికి ఏదేమైనప్పటికి కూడా సరే నాలుగు రోజులు నిపుణుల కమిటీ మొదటి వారంలో మనకు జిఆర్ఎల్ ఇస్తారని చెప్పేసి అన్నారు. ఇట్లాంటి సమాచారాలు ఇంకేదైనా ఉంటే నేను ముందుగానే తెలియజేస్తాను. Thank you so much for everyone. మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.